ఎకానిక్ ఛానల్ ఆపరేటర్ జన రాఘవట్ ని కొనే అవతాయన ఉద్దేశంతో మరపాల్న సులబదను నాటప్రకారంతో ఒక ఐఏఈక్సన్ డిసైగ్నేటెడ్ జెట్ తప్పిదర్ ఆల్బస్టర్లను

ముఖ్యమంత్రి గారు స్టూడెంట్స్ అందరూ బయటకు వచ్చారు బోర్డు మీదకి వచ్చారు మేము మీకు అప్పీల్ చేస్తుందంటే గతంలో రాజంపేటకి వచ్చినప్పుడు మీరు ఒక నిర్ణయంతో మాట్లాడారు ఏంటంటే రాజంపేటలో ఓటర్లు వేయలేదని సార్ మీకు అప్పీల్ చేస్తున్నాము మీరు ఓటర్లను దృష్టిలో పెట్టుకోవద్దు లక్షా యాభై వేల మంది ఓటర్లు వేస్తుంది కానీ కొన్ని లక్షల మంది జనాభా ఉన్నారు రాజంపేట కోడూరు బద్దల ప్రాంతాల్లో వీరందరినీ దృష్టిలో పెట్టుకోండి సార్ ప్రత్యేకించి సార్ మీకు అప్పీల్ చేస్తున్నది ఏంటంటే ఇవాళ మీరు చాలా విషయాలున్న ముఖ్యమంత్రి చాలా హ్యాడ్స్ సార్ మీరు రేపటి మాత్రం దృష్టిలో పెట్టుకోరు కమింగ్ డేస్ ముప్పై సంవత్సరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీరు విషయంతో పరిపాలిస్తున్నారు మరి ఆ విషయాన్ని రాజంపేటకి దృష్టిలో పెట్టండి సార్ భవిష్యత్ తరాలైన పిల్లలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు వాళ్ళ భవిష్యత్ ఏం కావాలి సార్ రాయచోట్లో దానివల్ల వాళ్ళకి సౌకర్యాలు లేక రాయచోటికి రోడ్డు కనెక్టివిటీ లేదు రాయల్ కనెక్టివిటీ లేదు డ్రింకింగ్ వాటర్ లేరు హాస్పిటల్స్ లేవు ప్లస్ హోటల్స్ లేవు తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు కలెక్టరేట్కి వెళ్ళాలంటే ప్లస్ డిఈఓ ఆఫీసులకు వెళ్ళాలంటే వాళ్ళ భవిష్యత్తును మనుగడలేక తీసుకొని మీరు దక్షిణ రాజంపేటని జిల్లా హెడ్ క్వార్టర్స్గా చేయండి సార్ అందులో ఇంకోటి సార్ రాజంపేటలో అన్నమయ్య రాజంపేటలో పుట్టిన ఊరు మేము వాళ్ళు గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల రాయచోటి అన్నమయ్య జిల్లా పేరు పెట్టారు సార్ హాస్యాస్పదం అది ఎక్కడికి పోయినా ప్రపంచం నలుమూలలు అడుగుతారు అన్నమయ్య పుట్టింది రాజంపేట కదా రాయచోట్లో ఏంది హెడ్ క్వార్టర్ చేయడం అంటే మాకు అవమానంగా ఉంది సార్ రాజంపేట బిడ్డగా అందులో అవమానంగా ఉంది అన్నమయ్యకి అవమానం జరిగింది సార్ ఎందుకంటే అన్నమయ్యను అరువుగా ఇచ్చారా రాయచోట్కి ఆ పేరు పెట్టే వాళ్ళ హాస్పిటల్ ఆసుపత్రి సార్ రాయచోట్లో ఏం ఉంది ఉందని చెప్పి జిల్లా హెడ్ క్వార్టర్స్ చేయడం చాలా దారుణం సార్ దీన్ని మీరు పునరాలోచించి వెంటనే రాజంపేటని జిల్లా హెడ్ క్వార్టర్స్గా ప్రకటన చేశారు సార్ దిస్ ఈస్ అవర్ రిక్వెస్ట్ అవర్ డిమాండ్ రైల్వే కోడూరు నెంగళూరు మూడు బాలా కలిపి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది పోతే దానికి మద్దతుగా ఈవీఎన్ స్కూల్ పిల్లలందరూ శాంతి స్కూల్ పిల్లలందరూ దీంట్లో పార్టిసిపేట్ అయ్యి మేము వస్తాము అని ఎంతో ఉత్సాహంగా వాళ్ళు వస్తున్నారు ఇంతకుముందు ఎక్కడితో రాజమపేటలో గెలిపించలేడుతూ పార్టీని అనేది అది అబద్ధము ఎనభై ఐదు వేల ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయండి రాజంపేట జనాలు మీకు ఓట్లు లేకపోతే కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవద్దు మీరు చెప్పిన మాట ప్రకారము ఎలక్షన్ టైంలో మీరు మేనిఫెస్టోలో చెప్పి ఉన్నారు రాజ జిల్లా కేంద్రం చేస్తా దయచేసి ఈ మాటను మీరు నిలబెట్టుకోవాలని మనస్ఫూర్తిగా మేము అందరం మూడు భారవ శం తరఫున మేము కోరుతున్నాము ఈరోజు అన్నమయ్య పుట్టినూరును అన్నమయ్య లేకుండా రాయిచోట్ల తీసుకుపోయి అన్నమయ్య పెట్టడం అనేది దారుణమైనటువంటి విషయము గత ప్రభుత్వం చేసిన తప్పులు మీకు బాగా తెలుసు ఆ తప్పును సర్దిద్దానని కూడా మీరు మాట ఇవ్వడం జరిగింది కాబట్టి దాంట్లో భాగంగా ఆ ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్ది రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటించాలని వెంటనే నిర్ణయం తీసుకొని రాజంపేటను జిల్లా చేయాలని సవినయంగా మేము కోరుకుంటున్నాం సార్ కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి